దేవుడు మనల్ని స్థిరంగా దేవుడు నిలబెట్టాడు. ఆయన నుండి మనల్ని ఎవరు దూరము చేయలేరు. నువ్వు దేవునికి దూరం అవుతున్నావు అంటే నువ్వు స్థిరత్వం కలిగిన బిడవు కాదు. భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో నువ్వు కదిలిపోయే వారివైతే నీవు స్థిరంగా లేవని అర్థం. అందుకనే దిట్టమైన గోడకి ఆ ఏమంటుంట, మేకు కొట్టినట్టుగా నువ్వు స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి. అలాంటి భక్తి జీవితం నువ్వు చేయాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు ఎంత ఎంత వేదన వచ్చింది యోబుకి, అవునా కదా? యోబుకి చూడండి, యోబుకి సంతానం కోల్పోయాడు. ఏం కోల్పోయాడు? సంతానం కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని ఎన్ని కోల్పోయాడు? స్థిరత్వం ఉంటే, దేవుడిలో స్థిరత్వం ఉంటే ఇవి పోయినా యేసయ్యలో స్థిరంగా ఉన్నవాడు యోబు. కొట్టు గట్టిగా ఆమేన్. ఎంత స్థిరత్వం తెలుసా? నేను దేవుని నమ్ముకున్నాను, దేవునిలో ఉన్నాను, నా దేవుడు ఇచ్చాడు, నా దేవుడే తీసుకున్నాడు, ఆయనకి మహిమ కలుగును గాక అని చెప్పగలిగిన స్థిరత్వము యోబులో. ఆమేన్. అమ్మ ప్రార్థన పోయినా కూడా ఏమి లాభం లేదంటే నువ్వు స్థిరంగా లేవని అర్థం. అమ్మా నువ్వు స్థిరంగా లేవు, నువ్వు బలంగా లేవు. దేవుడు అంటే నీకేం లేదు, నమ్మకం లేదు. నువ్వు కదిలిపోయే విశ్వాసివి, పనికిరాని విశ్వాసివి. ఆమేన్. కదిలిపోయే విశ్వాసివి కాదు నువ్వు ఉండాల్సింది. ఎలా ఉండాలి? స్థిరంగా ఉండే వారికి దేవుడు ఏదో ఒక రోజున ఆశీర్వదిస్తాడు. నమ్మకమైన వారికి దీవెనలు. ఈ మాట చెప్పండి, నమ్మకమైన వారికి. స్థిరత్వం అంటే ఏమనుకుంటున్నారు? నమ్మకత్వం. స్థిరత్వం అంటే ఏమనుకున్నావు? ఎప్పుడు నిబంధన, ఒక ఒప్పందం చేసుకొని ఈ నేను చచ్చేంత వరకు ఈ మందిరమే నాకు మందిరం. ఆమేన్. ఈ సావుకుడే నా సావుకుడు అని చెప్పుకునే స్థిరత్వమును కలిగి ఉందువు గాక. ఆమేన్ చెప్పండి. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళ సంగతి నేను చెప్పట్లే, మిగతా వాళ్ళ గురించి చెప్తున్నా. హల్లెలూయా. వాళ్ళ సావుకు వాళ్ళకు ఉండొచ్చు. నేనేమంటున్నా తెలుసా? దేవుని వాక్యం చెప్తుంది నువ్వు స్థిరంగా ఉండాలి. ఆమేన్. ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. కదిలిపోయే విశ్వాసంతో దేవుడు ఎప్పుడు ఆశీర్వదించాడు. గుర్తుపెట్టుకోండి, ఆడు ఎక్కడున్నా పాడైపోతూనే ఉంటాయి, బాగుపడి ఎప్పుడు బాగుపడు. కదిలిపోయే వారిగా ఉండకూడదు. కదల్చబడని స్థిరత్వం కలిగినటువంటి జీవితమే నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ఆమేన్. ఇప్పుడు దేవుడు యోబును స్థిరపరిచాడు. స్థిరపరిచాడా? స్థిరపరిచి అంటాడు, రేయ్ ఇట్రా తొందరగా నువ్వు రారా, అటు తిరుగు అటు తిరుగు. వీడున్నాడు, వీడు ఏబు. వీడెవరు? ఏబు. ఏబులో దేవుడు ఏబును పట్టుకోట స్థిరపరిచాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏబును ఏం చేశాడు? యేసయ్య ఏబును స్థిరపరిచాడు, ఆయనలో స్థిరపరచుకున్నాడు. ఇప్పుడు ఏబుకి ఏమొచ్చింది? ఫస్ట్ సంతానము కోల్పోయింది, ఆస్తి కోల్పోయింది, ఆరోగ్యం కోల్పోయారు. ఇన్ని కోల్పోయినా స్థిరత్వం కలిగి ఉన్నాడు కనుక, దేవుని స్థిరత్వం కలిగి ఉన్నాడు కనుక ఈయన అట్టనే ఉన్నాడు కానీ పడిపోలే. ఆమేన్. దేవుని విడిచిపెట్టి పారిపోలే. దేవుడు నాకు వద్దనల్లా, దేవుడే నా దేవుడు. ఆమేన్. వచ్చేటప్పుడు ఏం చేయలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోను అని అంటాడు మళ్ళా. హల్లెలూయా. అన్ని నా దేవుడే, నాకు అన్ని పోయినా నా దేవుడే. సాతాను గాడికి అప్పగించాడు. ఏబును చూసావా? ఏబు నా కుమారుడు, నాలో స్థిరంగా ఉన్నవాడు అంటే సాతాను గాడు వచ్చి అంటాడు. ఏడు సాతాను గాడు ఎవరు లేరా? సాతాను గాడు వచ్చి అంటాడు, ఆ ఒక్కసారి నాకు అవకాశం, ఆడి స్థిరత్వం ఏంటో బయట పెడతా. హల్లెలూయా. ఆడి బలం ఏంటో బయట పెడతా, వాడి యొక్క భక్తి ఏంటో బయట పెడతా, నేను వాడి ప్రేమ ఏంటో నేను బయట పెడతాను, నాకు ఒక్కసారి అవకాశం ఈ దేవుడా అని చెప్పి దేవుని దగ్గర తీసుకున్నాడు అవకాశం. ఎవరు? సాతాను అవకాశం తీసుకున్నాడా? అవకాశం తీసుకుని ఇప్పుడు సాతాను గాడు పోయి అంటాడు, వీడు ఇంత భక్తి చేస్తున్నాడంటే ఇంత ఆశీర్వదించబడ్డాడు, అందుకేనేమో దేవుని విడిచిపెట్టట్లే వీడు. కాబట్టి దేవుని విడిచిపెట్టి విడిచిపెట్టేటట్టుగా చెయ్యాలంటే ముందు వీడి ఆస్తి తీసేస్తే, అమ్మో నా ఆస్తి అంతా పోయింది, దేవుడు వద్దు ఏమొద్దు అని చెప్పి దేవుని విడిచిపెడతానులే అని అనుకున్నాడు వాడు. ఆస్తి అంతా పోగొట్టాడు, అయినా దేవుడు కావాలంటాడు. ఆమె దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. అమ్మో ఎంత పోగొట్టినా కూడా దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అంటాడా? వీడి భక్తి మామూలు భక్తి కాదురా, వీడు ఎంత స్థిరత్తుడో అని అనుకున్నాడు. మళ్ళా రెండో స్టెప్ చేశాడు. రెండో స్టెప్ ఏంటి తెలుసా? పిల్లలందరినీ తీసేశాడు. ఏం చేశాడు? పిల్లలందరూ చంపాడు. ఏ సంతానమైనా కూడా దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. మరి కడుపున బిడ్డన పది మంది పిల్లల్ని చంపితే దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుంటాడు అంటారా? ఎంత ఎంత భక్తి వీడిది, ఇంత స్థిరత్వం ఆ దేవుళ్ళో వీడికి అని చెప్పి మళ్ళీ ఏం చేస్తాడు తెలుసా? చివరికి వాడికి రోగం పెడితే కానీ ఏం చేయొచ్చు, దేవుని మీద నుంచి పక్కకు రావచ్చు, అస్థిరుడై కావచ్చు అనుకొని మళ్ళీ వాడికి రోగం పెట్టాడు. ఏబుకు రోగం పెట్టాడు సాతాను. రోగం పెట్టినా కూడా చిల్లర పెంకుతో గోక్కుంటున్నా కూడా ఆ ఏమంటారు తెలుసా? నా దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా చెప్పు. చూడండి, నడి నెత్తి నుంచి అరికాలు వరకు కృపలతో, భయంకరమైన కృపలతో మొత్తుతూ ఉన్నా దేవుణ్ణి విడిచిపెట్టని స్థిరత్వము ఏబుది. ఇప్పుడు కొట్టు చప్పట్లు. హల్లెలూయా.
నేను అంటాను, అట్టి స్థిరత్వం నువ్వు కలిగి ఉన్నావా? నేను అంటున్నాను, ఎవరు చెప్పట్లేదేంటి? అట్టి స్థిరత్వం మనం కలిగి ఉన్నామా? చెప్పరేంటమ్మా? కలిగి ఉన్నామా? ఎవరు తెరిచి చెప్తారేంది? చెప్పండి, అట్టి స్థిరత్వం కలిగి ఉన్నామా? అదేంది నువ్వు కరది చిన్నపిల్లలాగా స్థిరత్వం, ఏ స్థిరత్వం? ఒకసారి ఆలోచన చేయండి. అట్టి స్థిరత్వం మనం కూడా ఏం కలిగి ఉండాలి? స్థిరత్వం కలిగి ఉండాలా లేదా? ఇప్పుడు నువ్వు నేనేం చేయాలి సార్? ప్రభా అట్టి స్థిరత్వం నాకు లేదు అని చెప్పి సిగ్గుపడాలి. ఆమేన్. ఏం చేయాలి? సిగ్గుపడాలి. ఏం చేయాలి? బాధపడాలి. అయ్యో నా ప్రభు దగ్గర నేను ఎంత స్థిరత్వం కలిగి ఉండాలి, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా దేవుల్లో నేను ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. ప్రార్థనలో, విశ్వాసములో, యథార్థతలో, నమ్మకత్వంలో ఎంత స్థిరత్వం కలిగి ఉంటావో అంతగా దేవుడు ఆయన నోటి మాటల ద్వారా కూడా ఏ పాపము చేయలేదంట. నోటి మాటల ద్వారా కూడా ఏ పాపము చెయ్యనంత స్థిరత్వుడు యోబు. దేవునికి స్తోత్రం. మన నోటి మాటల ద్వారా ఎన్ని పాపాలు చేస్తున్నాం? మన నోటి మాటల ద్వారానే పాపం చేస్తున్నాం, మన చేతుల ద్వారా పాపం చేస్తున్నాం, మన ఆలోచన ద్వారా పాపం చేస్తున్నాం, మన జీవిత విధానంలో ఎన్ని పాపాలను చేసుకుంటూ పోతున్నాము. కానీ ఎక్కడ నీకు భక్తిలో స్థిరత్వం ఉంది? ఎట్టి స్థిరత్వం నువ్వు కలిగి ఉండాలి తెలుసా? దిట్టమైన గోడకి మేకు కొట్టినట్టుగా దేవుడు నిన్ను స్థిరపరచాలనుకుంటుంటే ఆ దిట్టమైన దేవునికి, ఆ బలమైన దేవుని దగ్గర నువ్వు ఒక మేకులాగా స్థిరంగా ప్రభు దగ్గర ఉండాలి. ఎవడు ఓడదీయలేనంత స్థిరత్వం నువ్వు కలిగి ఉందువు గాక. కొంచెం గట్టి చెప్పు ఆమేన్. అంటే స్థిరత్వం నువ్వు కలిగి ఉంటే, ఎంతటి స్థిరత్వం కలిగినప్పుడు నమ్మకత్వాన్ని బట్టి, యథార్థతను బట్టి, పరిశుద్ధతను బట్టి, విశ్వాసాన్ని బట్టి దేవుడు యోబును మరలా తిరిగి అంతటి స్థిరత్వం కలిగిన యోబును దేవుడు ఏం చేశాడు? మరలా సాతానుగాడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టని యోబును దేవుడు ఎత్తుకుంటూ వచ్చి మరలా దేవుడు ఆయన దీవించాడు. కొంచెం చప్పట్లు గట్టిగా ఆమేన్. నువ్వు స్థిరత్వం కలిగి ఉంటే సాతాను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతే దేవుడు మరలా నీ దగ్గరికి వస్తాడు. నువ్వు కోల్పోయిన రెండంతలుగా మరలా తిరిగి నీకు ఇస్తాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు దేవుడు స్థిరత్వం కలిగి ఉంటే. ఆమేన్. సాతానుగాడు ఏం చేశాడు? స్థిరత్వం లేకుండా చేశాడు. స్థిరత్వం లేకుండా చెయ్యాలని చూశాడు. వాడి వల్ల కాలేదు, వాడు వెళ్ళాడు. వీడు స్థిరుడు, వీడిని ఏం చేయలేము మనం. స్థిరత్వం కలిగిన వాడిని సాతానుగాడు ఏం చేయలేడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు భక్తిలో విశ్వాసంలో స్థిరంగా ఉన్నావు సాతానుడు ఏమైనా చేసి చేయగలిగినాడా? అన్ని చేసి చేశాడు, కానీ భయపడలా. స్థిరత్వం నుంచి పక్కకు పోలే. అన్ని వచ్చాయి. స్థిరత్వంలో ఉన్నప్పుడు శ్రమలు వస్తున్నాయి, వచ్చినాయా? అయినా విడిచిపెట్టలా. దేవుడే ఎత్తుకుంటూ వచ్చాడు. నాలో స్థిరత్వం ఉన్న నా బిడ్డను మరలా తిరిగి రెండంతలుగా నేను ఏమని ఏం చేయాలి?
ఏం చేయాలనుకున్నాడు? రెండంతలుగా ఆశీర్వదించాలనుకున్నాడు. దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించి చిగురింపజేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టు, గట్టిగా హల్లెలూయా, కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ఈ రోజున నీవు నేనేం కలిగి ఉండాలంటే ప్రభులో స్థిరపరచాలి. భక్తి జీవితంలో నువ్వు స్థిరంగా ఉండాలి, విశ్వాస జీవితంలో స్థిరంగా ఉండాలి. అందుకనే నువ్వు భక్తి చేసే విషయంలో క్రమము క్రమము కలిగి జీవిస్తే, క్రమముగా ప్రార్థనకు రావాలి, క్రమము శ్రమ క్రమముగా శనివారం ప్రార్థనకు రావాలి, క్రమముగా నీవు ప్రార్థనకు ప్రతి ఆదివారం రావాలి. ఒక క్రమం అనేది నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. క్రమం లేకపోతే దేవుడు అంటాడు, అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలియదు పోండ్రా అంటాడు దేవుడు. క్రమంగా బ్రతకాలి, అది యథార్థంగా బ్రతకాలి, నమ్మకత్వం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీ స్థిరత్వాన్ని చూసిన దేవుడు ఇంకా నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకనే ఆయన బ- యోబులో భక్తి జీవితంలో స్థిరత్వం కలిగి ఉన్నాడు కాబట్టి యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించి అభివృద్ధి పరిచాడు. దేవుడి మాటలు దీవించును గాక.